Hello friends, welcome back to our channel. భక్తుల కోరికను వెంటనే తీర్చే దేవతలను మీరు ఎప్పుడైనా చూసారా? అవును, ఇది నిజం. ఈ దేవతను దర్శనం చేసుకుంటే చాలు మన సమస్యలు దూరమవుతాయని ప్రజలు నమ్ముతారు. మరి ఎవరు ఆ దేవత, ఎక్కడ కొలువై ఉన్నారు, మరి ఆ ఆలయం పేరేంటి? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను నేడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కనుక ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని కష్టాలలో ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ పవిత్రమైన దేవాలయం ఇస్తాంకుడి మరియమ్మన్ దేవాలయం. ఈ స్థలం వివాహాలకు ఆశీర్వాదాలను ఇస్తుందని మరియు కష్టమైన సమస్యలకు సహాయపడుతుందని ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయంలో ఓ ప్రత్యేక సంఘటన చోటు చేసుకుంది. దేవత యొక్క పవిత్ర హారం కింద పడిపోయింది మరియు ఇది ప్రజలను నిజంగా ఉత్తేజపరిచింది. భక్తులు ఏదో చెడు జరగబోతోందేమో అని భయపడి కొవ్వొత్తులతో అమ్మవారి ఆలయంలో ప్రదక్షిణలు చేయడం ప్రారంభించారు. ఈ ఆలయం ఇద్దరు కమలాలు కలిసే రాతి కోటలో ఉంది. దేవి తల నుండి పాదాల వరకు అలంకరించబడి అందంగా కనిపిస్తోంది. తూత్తుకుడి జిల్లాలో ప్రజలు రక్షణ కోసం ఇంట్లో పసుపు నీరు చల్లడం మరియు దీపాలు వెలిగించడం వంటి ప్రత్యేక పూజలు చేయడం ప్రారంభించారు. ఆలయం చుట్టూ మీరు నంది స్వరర్ కోడి మండపం, జెండా చెట్టు బలిపీఠం మరియు తల్లి పరాశక్తి చిత్రాలను చూడవచ్చు. ఇక్కడ సంరక్షక దేవత కరుప్పస్వామికి ఒక మందిరం కూడా ఉంది. ఇప్పుడు భూమిలోకి బాణం వేయడం ద్వారా అర్జున నది అనే నదిని సృష్టించడం వరకు ఆలయ కథ సాగుతోంది. రాముడు నది కోసం వెతుకుతున్నప్పుడు నదిని సృష్టించి బాణం కూడా వేశాడు. పేడ సేకరిస్తున్న అమ్మాయికి గుడి విగ్రహం కనిపించింది. అమ్మవారిని దర్శి అమ్మవారిని దర్శనం చేసుకుంటే సమస్యలు, కడుపు నొప్పి, తట్టు వంటి సమస్యలకు ఉపకరిస్తుందని ప్రజల నమ్మకం. సందర్శించాలనుకునే వారు మదురై నుంచి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. చతుర్ అనే ప్రదేశం నుండి ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణించి ఇస్తాంకుడి చేరుకోవచ్చు. కాబట్టి ఇది ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఈ దేవాలయాన్ని దర్శించి ఉన్నట్లయితే మీ అనుభూతిని మాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.